కొంతమంది స్త్రీలు తనకు ఉన్న దానిలో సర్దుకుపోతారు. ఎక్కువ కోరికలు, లేనిపోని ఆడంబరాలకు పోరు, ఎక్కువగా దేనిని ఆశపడరు. తమ స్తోమతకు తగ్గట్టు నడుచుకుంటారు, ఉన్న దానితోనే సంతోషపడతారు. అందరూ ఇలాగే ఉండరు, కొందరు స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు. వాళ్ల సంపదకు మించి ఖర్చు చేస్తారు. అందరితో పోల్చుతూ అవసరం ఉన్నవి, లేనివి అన్నీ కొంటుంటారు. డబ్బు లేకపోయినా అప్పు చేసి మరీ కొంటూ ఉంటారు. ఇలాంటి మనస్తత్వం ఉన్న స్త్రీలు ఎప్పటికీ అభివృద్ధిలోకి రాలేరు. ఎందుకంటే మన అవసరం బట్టి మనం డబ్బు ఖర్చు పెట్టాలి. అంతేగాని వాళ్ళు కొన్నారు, పక్కింట్లో వాళ్ళు కొన్నారు అని నువ్వు కొనాలని అనుకుంటే ఇబ్బంది పడతావు. ఇలా చేయడం వల్ల అప్పుల పాలు అవుతారుగాని వెనుకకు వేసుకుంది ఏముంది? ఒకరితో సరితూగాలని అనుకున్నప్పుడు నీ పరిస్థితి ఏంటి అనేది నువ్వు తెలుసుకోవాలి ముందు. నీ ఇంటి పరిస్థితి బట్టి నువ్వు నడుచుకోవాలి. మీ పరిస్థితి వేరు, ఇతరుల పరిస్థితి వేరు. ఇలాంటి భార్య ఉన్న భర్త భార్యకు అర్థమయ్యేలాగా చెప్పాలి. అలా కాకుండా భార్య చేస్తుంది అంతా చూస్తూ ఊరికే ఉంటే మాత్రమే తర్వాత బాధపడవలసి ఉంటుంది. ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు దాని గురించి మొదటిలోనే వారిస్తే అది అక్కడతో ఆగిపోతుంది.
అలా చేయకుండా చూస్తూ ఊరికే ఉంటే, అది రేపటి రోజున ఎన్ని కష్టాలకి అయినా దారి తీస్తుంది.